హైదరాబాద్లో వైభవంగా శ్రీరాముడి శోభాయాత్ర సాగుతోంది. శోభాయాత్రలో వేలాది మంది భక్తులు పాల్గొంటున్నారు. జై శ్రీరామ్ నినాదాలతో నగర వీధులు మార్మోగుతున్నాయి. వీధులన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. ఇటు శోభాయాత్ర మార్గంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నారు. మూడు శోభాయాత్రలతో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. సీతారాంబాగ్ నుంచి మొదలైన శ్రీరామనవమి శోభాయాత్ర పురానాపూల్, జుమేరాత్ బజార్, చుడీ బజార్, బేగం బజార్, ఛత్రి, సిద్ధి అంబర్ బజార్, గౌలిగూడ, పుత్లిబౌలి, కోటి హనుమాన్ టేక్డి మీదుగా హనుమాన్ వ్యాయామశాల దగ్గర ముగియనుంది. యాత్ర కొనసాగే అన్ని మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. శోభాయాత్ర శాంతియుతంగా జరిగేందుకు ప్రజలు, ఉత్సవ సమితి నిర్వాహకులు పోలీసు వారితో సహకరించాలని పోలీసులు కోరారు. పోలీస్ శాఖ తరపున డ్రోన్ల సహాయంతో బందోబస్తును పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎవరైనా డ్రోన్లు వాడాలనుకుంటే ముందస్తుగా స్థానిక పోలీసుల అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈసారి శోభాయాత్రకు దాదాపు ఇరవై వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్లలో కూడా శోభాయాత్ర ఉండటంతో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి.